రేడియో, టీవీ, వీడియో, ఆడియో లేని రోజుల్లో చిన్ననాడు పల్లె ప్రజల్ని అలరించి, ఆనందపరిచి, ఆనంద డోలికలలో ఊగులాడించి ఈనాడు కాలగర్భంలో కలిసిపోతున్న నాటి జానపద కళారూపాలు నన్ను ఉత్తేజపరిచాయి, ప్రభావితుణ్ణి చేశాయి. ఆనాటి ప్రదర్శనలను రాత్రి తెల్లవార్లు కూర్చుని చూశాను. ఎన్ని కళారూపాలు, ఎంత గొప్ప ప్రదర్శనలు, వారు ఎంత గొప్ప కళాకారులు. 10 రూపాయల కోసం, పట్టెడన్నం కోసం వారు ఎంత నిస్వార్థంగా కళకు సేవ చేశారు. నా నట జీవితానికి తొలి రేఖలు దిద్దింది వారే. వారే నా మార్గదర్శకులు, వారే నా గురుదేవులు. నాకే కాదు, నా ముందు తరాల వారికి, ఆ మాటకొస్తే ఈ తరం కళాకారులకు కూడా వారే కళామూర్తులు. జానపద.